వాలంటీర్ల పెన్షన్లు ఆపేసిన తర్వాత ముప్పై మూడు మంది అవ్వాతాతలు ఇప్పటికే చనిపోయారు. ఈ ఉసురు తగలక తప్పదు అని మీరందరూ కూడా అంటున్నారు. నెక్స్ట్ అమ్మా మాట్లాడండి, మైక్ దగ్గర పెట్టుకోండి అమ్మా.
మేము మాది కురిచేడు మండలం అగ్గురారం. నా పేరు కర్ణాటక సుబ్బులు. నాకు ఆపరేషన్లు జరిగినాయి, కాలు ఇరిగితే. నాకు ప ఇచ్చిన పథకాలు రాని లేవు. నువ్వు నేను అన్నీ పొందిన మూడు లక్షల నలభై వేలు నాకు చెందినాయి. ఇప్పుడు ఈ జగ ఏ ఏం చేసిన మేలు ఎన్నడూ మరవలేము. పట్టుకో. చంద్రబాబు చేసినందుకు మేము ఎంత ఆడిపోయినా నాకు ఆయాసం ఉంది. నేను సచివాలయం ఆడిపోయి తెచ్చుకోవాలంటే మూడు మాటలు కూకొని లేచిన. నా తోట ఒక తిక్క పిల్ల వస్తుంటే ఆ పిల్ల దీన్నే తట్టుకొని పడి ముక్కు పగిలి నెత్తన మొత్తం గారేరు ఆడికి పోయారు. ఎమ్మటే ఇచ్చిర్రు పించిన ఆమెను చూసి. నువ్వు చేసిన మేలు ఎప్పుడూ నేను మరువను. నాకు అందిన పథకం ముండమోపులు పింఛను వస్తుంది. నాకు నలభై ఐదేళ్ళు వచ్చింది. నేను పొదుపులో ఉండా లీడర్గా, నాకు చెందుతున్నాయి. నాకు రైతు భరోసా చెందింది. నాకు నువ్వు వేసిన అదే పథకం చెందింది. ఈ డబ్బులు అన్నీ చెందినాయి. మూడు లక్షల నలభై వేలు నాకు చెందినాయి. నాకు ఇద్దరు కొడుకులు, ఏడుగురు మనమళ్ళు, ఒక మనమరాలు. నువ్వు సాగుతున్నావు, నన్ను కూర్చోబెట్టి ఆసుపత్రి ఖర్చులు మొత్తం. నిన్న నేను ఇప్పుడు తొమ్మిది రోజులైంది ఆపరేషన్ చేయించుకొని వచ్చిన కాకాని పోయి. మళ్ళా నాకు జగన్ నా మా దగ్గర వెంకారెడ్డి మాకు నాయకుడు, పాతకొట్ట వెంకారెడ్డి.
Thank you మా. నా మాట్లాడు.
ఇంకా.
అన్నా, ఇక్కడ వచ్చిన వితంతువులు కానీ వికలాంగులు కానీ ఇంట్లో నుంచి బయటికి పోవటానికే అవకాశం లేనటువంటి వారిని మీ ఎదురుగా నిలిపించోబెట్టి మీతోటి మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీ వికలాంగుల తరపున, వితంతువుల తరపున, అందరి తరపున మీకు పాదాభివందనాలన్నా. అన్నా, పింఛను టీడీపీ గవర్నమెంట్లో వెయ్యి రూపాయలు ఇవ్వటం కాదన్నా, ఒక పింఛను ఒక వ్యక్తి చనిపోతేనే రెండో వ్యక్తికి జన్మభూమి కమిటీలో పింఛను శాంక్షన్ చేసిందన్న ఆ ఊర్లో. అంతకు తప్పక పింఛను పింఛను రెండో పింఛను ఇవ్వలే, ముందు రెండు వేలు ఇచ్చింది, లాస్ట్ రెండు నెలల్లో ఇచ్చారన్న. ఆ తర్వాత మీరు మూడు వేలు చేస్తారని స్టార్ట్ చేసిన తర్వాత గద్దలన్నీ రెడీలో ఉన్నాయన్న. ఈ వాలంటీర్లని ఆపాలి ఏ విధంగా అయినా, ఈ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు రాకూడదు, వీళ్ళని ఏ విధంగా అయినా ఆపాలని నాలుగు గద్దలు తోడయ్యి రామోజీరావు, రాధాకృష్ణ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఐదో గద్దను తోడు చేసుకున్నారన్న పురంధేశ్వరిని. ఇప్పుడు ఛాన్స్ దొరికి అక్కడికి ఎన్నికల కమిషనర్కి లెటర్ రాసి ఒక్క దెబ్బ ముసలోళ్ళని గుడ్డోళ్ళ మీద వేసాడన్నా.
వీళ్ళ ఉసురు పది రాళ్ళు రాయైనా పగిలిద్దంటన్నా, పది మంది చూపు తగిలితే అరవై తొమ్మిది లక్షల మంది చూపు తగిలిందన్నా ఈ ఐదుగురికి. వీళ్ళు నామరూపకాలకి లేకుండా పోతారన్నా. మీకు మీరు ఈ రెండు వేల ఇరవై నాలుగు ముఖ్యమంత్రి కాదన్నా, మీరు కంటిన్యూ ముఖ్యమంత్రి అన్నా మీరు. అదే విధంగా మీకు మాకు మా విన్నపం అన్నా, నేను ఒక్కటే చెబుతున్నాను లాస్ట్ ఫైనల్గా, వాలంటీర్లు కంటిన్యూ కావాలి. వికలాంగులకి అందరికీ హెల్ప్ చేశారన్నా, వికలాంగుల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరుతున్నానన్నా. అదేవిధంగా మా మటుకు ఇంకొకటన్నా, నేను వికలాంగుణ్ణి, కానీ నేను ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కార్యకర్తలన్నా, నేను బూత్ కమిటీ కన్వీనర్లన్నా. ఇప్పుడు ప్రజెంటు గత నాలుగున్నర సంవత్సరాలలో నిజమైన కార్యకర్తలు నష్టపోయారన్న దర్శి నియోజకవర్గంలో. ఆ కార్యకర్తల్ని బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు కొంచెమైనా ఆదుకున్నారు. మీరు నెక్స్ట్ ముఖ్యమంత్రి అయిన తర్వాత దర్శి నియోజకవర్గ కార్యకర్తల్ని ఆదుకోవాలని కోరుకుంటూ మీరు కంటిన్యూగా ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారన్న. జై జగన్.
వికలాంగులకి కార్పొరేషన్ ఉంది. మీరు అన్నట్టు మీ పెద్దలు గద్దలు ఈ జనం ఏమనుకుంటున్నారో వింటే బాగుంటుంది. వాళ్ళు కూడా వింటున్నారనే ఆశిస్తున్నారు.